T V triple nine news కి స్వాగతం. కొమరం భీం జిల్లా రెబ్బెన మండల కేంద్రంలోBRSపార్టీ ఆధ్వర్యంలో ప్రెస్ మీట్ నిర్వహించి సహకార సంఘంలో అవినీతి జరిగినట్లు విచారణలో తెలితే వారు ఎంతటి వారైనా సరే వారిపై చట్టపరంగా చర్యలు తీసుకుని రైతులకు న్యాయం చేయాలని, రైతులకు న్యాయం జరిగే వరకు మేము కూడా పోరాటం చేస్తామని తెలియజేస్తూ కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం కావచ్చు, రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ ప్రభుత్వం కావచ్చు, ఇటు విషయంపైన స్పందించి అవినీతి జరిగినట్లు తేలితే దోషులకు శిక్ష పడేలా చూసి రైతులకు న్యాయం చేయాలని బీఆర్ఎస్ పార్టీ తరపున డిమాండ్ చేస్తున్నాం. ఈ కార్యక్రమంలో సహకార సంఘం chairman, vice chairman, B R S party మండల అధ్యక్షులు, మాజీ ఎంపీపీ, మాజీ జెడ్పీటీసీలు, మాజీ ఎంపీటీసీలు, మాజీ సర్పంచ్లు, ఉప సర్పంచ్లు, పార్టీ అధ్యక్షులు, కోఆప్షన్ సభ్యులు, మహిళా నాయకురాలు, బీఆర్ఎస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ప్రధానంగా నేను కాంగ్రెస్ పార్టీ నాయకులకు కానీ, బీఆర్ఎస్ పార్టీ నాయకులకు కానీ, మన బీజేపీ పార్టీ నాయకులకు కానీ వాళ్లకు మీకు అందరికీ తెలుసు, వాళ్ళు చేస్తున్న ఆరోపణలు అందరు చూస్తున్నారు, రెబ్బెన మండల ప్రజలందరూ చూస్తున్నారు. కానీ నేను ఒకటే సూటిగా స్పష్టంగా చెప్పదలుచుకున్నా, రైతులు ఎవరు కూడా ఆందోళన చెందాల్సిన అవసరం లేదు. రైతులు ఎవరైతే సహకార బ్యాంకులో రైతులు రుణాలు తీసుకున్నారో వాళ్ళకే నేను ఈ సమాధానం చెప్ప చెప్పే బాధ్యత నా మీద ఉన్నది. కాబట్టి వాళ్ళందరికీ కూడా, రెబ్బెన మండలంలో రైతులందరికీ కూడా నేను ఇప్పుడు వాళ్లకు చెప్ చెప్పే సమాధానంలో వాళ్ళకి దొరుకుతాయని ఆశిస్తున్నాను. ఎందుకంటే అసలు మేము పార్టీ తరఫున మాట్లాడద్దు, ఎక్కడ కూడా వ్యక్తిగత దూషణలు చేయొద్దు, మేము అసలు ఏం చేయొద్దని అనుకున్నాం. వాళ్ళు వాళ్ళు చేస్తున్న లేనిపోని ఆరోపణలు చూసిన తర్వాత మేము పార్టీ పరంగా ఒకసారి వెళ్ళి మాట్లాడితేనే ప్రజలకు కానీ రైతులకు కానీ వాళ్ళకి మనం కూడా తెలియపరిస్తేనే వీళ్ళు చేసే దొంగ కథలన్నీ తెలుస్తాయని చెప్పేసి మేము ముందుకు రావడం జరిగింది. ముఖ్యంగా మా సొసైటీలో ఉన్నాయి మొత్తంలోనే రెండు కోట్ల ముప్పై మూడు లక్షల ఎనభై మూడు వేల ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు. రెండు కోట్ల రూపాయలల్లా ఎవరన్నా పదిహేను కోట్ల ఫ్రాడ్ని చేయగలుగుతారా? ఇది అవగాహన లేని ఉన్న మాటనా, అవగాహన లేని మాటనా? ఒకరంటారు కొందరు పార్టీ నాయకులు, ఎదురు పార్టీ నాయకులు పదిహేను కోట్ల కుంభకోణం అంటారు. ఇంకోరు అంటారు పాలక మండలి సభ్యులు ఒక సభ్యుని పేరు తీసుకొని, మా వైస్ చైర్మన్ గారి పేరు తీసుకొని నీ వాటా కోటి రూపాయలు ఉన్నదంటారు. ఒక రెండు కోట్ల ముప్పై మూడు లక్షలల్లా కోటి రూపాయల వాటా ఎలా వస్తుందో వాళ్ళ అవగాహన రాహిత్యానికి ఇది నిదర్శనం. ఏ మాత్రం అవగాహన లేకుండా, ఏ మాత్రం సోయి లేకుండా మాట్లాడే మాటలను రైతులు ఒకసారి గమనించాలి. మనము ముందుగా మనం చేయాల్సిందేంది, ఎవరైతే సొసైటీలో తీసుకున్న రుణాలు ఉన్నాయో వాళ్లకు ఇప్పుడు డబుల్ ఎంట్రీ అయింది. అంటే ఇప్పుడు ఒక బ్యాంకులో ఎన్ఓసి తీసుకొని, మన బ్యాంకులో ఎన్ఓసి తీసుకొని వేరే బ్యాంకులో లోన్ తీసుకున్న తర్వాత కూడా మళ్ళీ మన బ్యాంకులో వాళ్ళకి లోన్ చూపిస్తున్నది. కాబట్టి మేమందరం కూడా రైతుల తరఫున ఆ రోజు కలెక్టర్ గారికి కానీ మన వచ్చిన ఆర్డీఓ గారికి కానీ ఆఫీసర్కి కానీ మేము రిప్రజెంట్ చేయడం జరిగింది. ఏమని, ప్రాబ్లం రైతులకు ఉన్నది సార్, ఇది ప్రాబ్లంని రెక్టిఫై చేసి ఇప్పుడు రైతులకు రుణాలు ఎట్లయితే ఇప్పుడు రుణమాఫీ పెట్టిర్రో కాంగ్రెస్ గవర్నమెంట్, ఖచ్చితంగా రుణమాఫీ కావాలంటే ఈ ఈ సమస్యని రెక్టిఫై చేయాలి సార్. రెక్టిఫై చేస్తేనే వాళ్ళకు రుణాలు మన రుణమాఫీ అవుతుందని మేము అధికారుల దృష్టికి తీసుకెళ్ళడం జరిగింది. కానీ కొంతమంది దాన్ని తప్పుదో పట్టించే విధంగా, అంటే కేవలం కొంతమంది నాయకులే, అందరిని మేము కూడా అనట్లేదు, కాంగ్రెస్ పార్టీలో కానీ బీజేపీ పార్టీలో కానీ కొంతమంది నాయకులు కావాలని పసిగట్టుకొని రైతులను కన్ఫ్యూజ్ చేసి రాజకీయ స్వలాభం కోసం చేస్తున్నదని మాకు మాకు క్లియర్గా రైతులు అర్థం చేసుకోవాలి. ఇప్పుడు రాబోయే రోజుల్లో ఎలక్షన్స్ ఉన్నాయి, ఎవరి మైలేజ్ పెంచుకోవడానికి ఇష్టం వచ్చిన అబద్ధాలు, ఇష్టం వచ్చిన వాక్యాలు చేస్తున్న సందర్భం మీరు అందరు గమనించాలి. కాబట్టి మేమందరం కూడా ఒకటే, రైతుల తరపున టీఆర్ఎస్ పార్టీ పది సంవత్సరాలు ఏం చేసిందో రైతులకు తెలుసు. రైతు బంధు కానీ, రైతు బీమా కానీ, రుణమాఫీ కానీ ఎన్ని కార్యక్రమాలు రైతుల కోసం చేసినామో ప్రజలందరికీ తెలుసు. ఇప్పుడు కొత్తగా రైతుల మీద మొసలి కన్నీరు కారుస్తున్న ఈ పార్టీలు త్వరలో రాబోయే రోజుల్లో వాళ్ళందరికీ కూడా బుద్ధి చెప్పే రోజులు దగ్గరలో ఉన్నాయి. తప్పకుండా బీఆర్ఎస్ పార్టీ ఆధ్వర్యంలో, కేసీఆర్ గారి నాయకత్వంలో, ఇక్కడ స్థానిక ఎమ్మెల్యే కోవలక్ష్మి మేడం గారి ఆధ్వర్యంలో తప్పకుండా రాబోయే స్థానిక సంస్థలు కానీ ఇంకా ఏ ఎలక్షన్స్ వచ్చినా కూడా మేము ఆ రెండు పార్టీలను ధీటుగా ఎదుర్కోవడానికి సిద్ధంగా ఉన్నాం. దానికోసమే ఆ దృష్టిని మరచడానికి ప్రజలను, రైతులను ఇబ్బంది పెడుతున్న మాట, కన్ఫ్యూజన్ చేస్తున్న మాట మీ అందరికీ కూడా తెలియజేస్తూ, ముఖ్యంగా రైతుల కోసం మాట్లాడితే మరి ఇప్పుడు ఇదే రెబ్బెన సొసైటీలో మేము పాలక మండలి ఏర్పడ్డ తర్వాత రైతులకు ఇబ్బంది అవుతుందని మేము అన్ని సొసైటీలు కూడా యూరియాని, ఒక యూరియా బా బ్యాగ్ని రెండు వందల ఎనభై రూపాయలకు అమ్మితే మేము రెండు వందల డెబ్బై రూపాయలకు అమ్మినాం. మీరు ఎక్కడ ఆసిఫాబాద్ జిల్లా మొత్తం చూడండి, రెండు వందల డెబ్బై రూపాయలకు అమ్మిన ఏకైక సొసైటీ రెబ్బెన సొసైటీ. ఎందుకంటే రైతులు పది రూపాయలు కూడా నష్టపోవద్దు. వేరే వ్యాపారుల దగ్గర కొంటే రెండు వందల మూడు వందల యాభై మూడు వందల అరవైకి అమ్ముతారు. మన సొసైటీ మాత్రం ఎంత ధరకు మనకు వస్తుందో అంతే ధరకు ఒక్క అమాలి ఛార్జ్ మాత్రం తీసుకొని వాళ్ళకి ఇచ్చేసి ఒక్క రూపాయి కూడా మనకు సొసైటీకి అవసరం లేదని చెప్పేసి రెండు వందల డెబ్బై రూపాయలకు అమ్మడం జరిగింది. అదేవిధంగా ఆ సొసైటీలో ఇబ్బంది అవుతుంది, దాన్ని కొంచెం రొటేషన్ కూడా చేయాలని చెప్పేసి వే బ్రిడ్జ్ కూడా మేము ఏర్పాటు చేయడం జరిగింది. అదేవిధంగా రైతులకు స్టోరేజ్ చేయడానికి ఎప్పుడు వచ్చినా కూడా రెండు లారీలు ఒక లారీలే యూరియా వస్తుంది, దానికి గోదాం లేదని చెప్పేసి మేము నాబార్డు ద్వారా మా పాలక మండలి సభ్యులందరం కూడా వెళ్ళి ఎమ్మెల్యే గారి ద్వారా ప్రపోజల్ చేసి మేము ఆ గోదాంని నలభై లక్షల రూపాయలతో గోదాం కట్టడం జరిగింది. ఇవన్నీ చేసింది మేము, రైతుల పక్షపాతి మేము. కాబట్టి రైతుల కోసం రెబ్బెన్లో ఏం చేయాలో చేసినాం. ఇది కొంత కొంత టెక్నికల్గా కొంత మీరు అన్నట్టు ఆ ఉన్న అధికారి ఎన్ఓసి ఇచ్చేటప్పుడు ఈ మేము ఒకటే సూటిగా ప్రశ్నిస్తున్నాం. నేను వచ్చింది మేము వచ్చింది పాలక మండలి ఏర్పడ్డది రెండు వేల పంతొమ్మిది. రెండు వేల పంతొమ్మిది కంటే ముందు గతంలో రెండు వేల రెండు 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 వేల మరి ఇప్పటి వరకు కూడా ఎవరు లోన్ తీసుకున్నారు, లోన్ తీసుకున్న తర్వాత ఎన్ఓసి ఇచ్చేటప్పుడు మనకు తెలియదు. అది మన బ్యాంక్ కూడా మనకి ఇక్కడ లేదు. మేము బ్యాంక్ కూడా బ్యాంక్ కోసం కూడా మాకు బ్యాంక్ కావాలి, మాకు ఇబ్బంది అవుతుంది రైతులకు అని చెప్పేసి మేము పై అధికారులను కూడా లీడర్లను కూడా అడగడం జరిగింది. మాకు బ్యాంక్ లేదు కాబట్టి బ్యాంక్ కోసం మేము ప్రయత్నం చేస్తూనే మరి ఇక్కడ ఈ టెక్నికల్గా మాకు అప్పుడు ఏం జరిగింది అనేది ఎవరికైనా తెలుస్తుందా? ఎవరికి తెలియదు కదా. అప్పుడు ఏం జరిగిందో కూడా తెలియదు. ఎన్ఓసి వాళ్ళకి ఇచ్చిర్రు, వాళ్ళు కూడా వేరే బ్యాంకుల రుణాలు కూడా తీసుకున్నారు. ఇప్పుడు వచ్చేసరికి మన బ్యాంకుల వాళ్ళకు లోన్ చూపిస్తున్నారు. ఆ టెక్నికల్గా ప్రాబ్లం ఏదైతే ఉన్నదో దాన్ని సమస్యని పరిష్కరించాలని చెప్తే దీన్ని ఇంత రాద్ధాంతం చేసి రాజకీయం చేస్తున్నారు. ఒకటే గమనించాలి, తప్పకుండా రాబోయే రోజులలో మేమందరం కూడా మళ్ళీ ఇంకోటి ఇంకో చిన్న విషయం ఏంటంటే రైతులకు రైతులకు ఇప్పుడు ఉన్న యాక్టివ్ మెంబర్సే మూడు వందల డెబ్బై నాలుగు మంది మూడు వందల డెబ్బై నాలుగు మంది వాళ్ళు రెన్యువల్ చేసుకొని వాళ్ళు లోన్లు తీసుకుంటారు. ఎవరైతే గతంలో గతంలో లోన్లు తీసుకొని ఎన్ఓసి తీసుకున్నలో వాళ్ళకి సమస్య వచ్చింది. ఇప్పుడు ఎన్ఓసి తీసుకోకుండా మా బ్యాంకుల రుణాలు ఉన్న వాళ్ళకు ఎటువంటి సమస్య లేదు. వాళ్ళకు రుణమాఫీ కూడా మాకు ఒక తొంభై మందికి రుణమాఫీ కూడా రావడం జరిగింది. కానీ మా దగ్గర నుంచి ఎన్ఓసి తీసుకొని వేరే బ్యాంకులో లోన్ తీసుకున్న వాళ్ళకి మాత్రం మా బ్యాంకులో మళ్ళీ